మతం ప్రేమను దూరం చేస్తుంది. మతం మనిషి విలువ తీస్తుంది. మతం అంటరానితనాన్ని చూపిస్తుంది. ఒక మతం ఎదుటి ఎదుటి మనిషిని చంపటానికైనా సిద్ధం చేస్తుంది. మతం మార్గాన్ని చూపించదు. మతం మానవత్వం లేకుండా చేస్తుంది. మతం మనుషుల మధ్య చిచ్చు పెడుతుంది. కానీ ప్రేమ అనేది ఏదైతే ఉందో, దేవుడు పక్కన పెట్టండి, మనిషి మనిషిగా బ్రతికినప్పుడే మనుషుల మధ్య ప్రేమలు పెరుగుతాయి. మనుషుల మధ్యలో దేవుణ్ణి కనబడని దేవుణ్ణి తీసుకొచ్చి మధ్యలో పెట్టుకుంటే ఉన్న ప్రేమలో దూరం అవుతాయి, మనిషికి మనిషి దూరం పెరుగుద్ది. చివరికి మనుషులను మనుషులు చంపుకునే స్థాయికి ఈ మతాలు వెళ్తున్నాయి. ఒకసారి ఆలోచించండి. దేవుడు ఉన్నాడు ఎవరనేది ప్రతి ఒక్కళ్ళు అన్వేషణ చేయాలి. కానీ ఎవరో చెప్పింది పట్టుకొని మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని మనం కొట్టుకొని సచ్చే బదులు అసలు ఎవరు ఖచ్చితం, ఎవరు నిక్కచ్చి, ఏది సత్యం, ఏది అబద్ధం అనేది అన్వేషణ చేస్తే బాగుంటుంది. ఒక తప్పు చేసినోడిని, ఒక దొంగని దొంగ అంటే ఎవడు ఒప్పుకోడు. నువ్వు దొంగరా అంటే మనం చూసినా కాదు నువ్వే దొంగ అని ఎదురుదాడి చేస్తారు. కాబట్టి మనం చేయాల్సింది ఒకటే, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు ఊగిపోకుండా దాంట్లో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉందనేది తెలుసుకోవాలి. నిజం నిద్రలేసేసరికి అబద్ధం ఆకాశాన్ని అంటిందని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మతం ముసుగులో మనందరం కొట్టుకునేదానికంటే మనందరం ఐదు వేళ్ళు దేవుడు సృష్టించిన మనం, నువ్వు నేను దేవుడు సృష్టిస్తేనే సృష్టించబడ్డాం. అయితే మనం తెలుసుకోవాల్సింది దేవుడు ఎవరనేది అన్వేషణ జరగాలి. ఇప్పుడు పాస్టర్ వచ్చి చెప్పిన, మీ హిందూ సహోదరులు చెప్పిన అనవసరంగా లేనిపోని విషం జిమ్ముకునే దానికంటే కూడా కొంచెం నిదానంగా ఎవరనేది చెప్పినప్పుడు ఏది సత్యం, ఏది దగ్గరగా ఉందనేది ఆలోచించుకున్నప్పుడే మనం సత్యాన్ని వెతుకుతాం. మతం ముసుగులో అనవసరంగా లేనిపోని గొడవలకు దూరం బట్టి రాజకీయ నాయకులు ఆడించే తోలుబొమ్మ ఆటల్లో మనం తోలు బొమ్మల్లాగా కాకుండా ఒక ప్రాణం ఉన్న మనిషిలాగా, మనిషికి మనిషి సాటి మనిషి సహాయపడేవాడిలాగా ఉండాలి. అనవసరంగా అంటరానితనాన్ని వీటన్నిటిని దూరం చేసి దేవుడు అనేవాడు ఉన్నాడు, ఉంటే ఒకళ్ళనే సృష్టించాడు, వాళ్ళందరూ సమానమే, కులం లేదు, మతం లేదు, దేవుడు ఎవరని ఎతకండి, మంచి సబ్జెక్టు దొరుకుతుంది. అంతేగాని అనవసరంగా మనలో మనం కొట్టుకు సస్తే ఎవరికీ ఉపయోగం లేదు. ఎందుకంటే ఎవరు చెప్పినా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, నీతిగా ఉండాలి, పక్కవాడికి సహాయం చేయాలి. నీ దగ్గర ఉంటే ఒక రూపాయి పేదలకు పంచిపెట్టు, లేదంటే మంచి పనులకు వాడు, అంతవరకే. కానీ దేవుళ్ళ మీద పోరాటం మనకు దేనికి? దేవుడు ఎవరు, దేవుడు ఎక్కడ, దేవుడు ఎలా ఉంటాడు అనేది మనం ఆలోచన చేసుకొని ప్రశాంతంగా ఎవరు చెప్పినా ఏది వినొద్దు. మీరు ఇంట్లో కూర్చొని అసలు దేవుడు ఎవరని మనం ప్రశాంతంగా అడిగితే ఏ దేవుణ్ణి నీకు కనిపిస్తే ఆ దేవుణ్ణే పూజించుకుంటే సరిపోలే. అనవసరంగా నీ మతం గొప్ప, నా మతం గొప్ప, ఏ మతం ఈ మతం కాదు, మార్గాన్ని ఎంచుకోండి. ఫస్ట్ ఏకాంతంగా కూర్చొని అసలు ఈ దేవుడు ఉన్నాడా లేడా అనేది ఒకసారి మన మనసులో మన భావన ఏది కలిగితే అది చేయటం మంచిదని నా అభిప్రాయం. మీకు ఎలా ఉందో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే మతాన్ని పక్కన పెట్టండి, మానవత్వాన్ని చాటండి, మంచి హృదయం కలిగి ఉండండి. Thank you friends.